హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో అందరికీ ఒక యూజ్ఫుల్ అయ్యే ఒక మంచి వీడియో అండి. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నా. ఎంతోమందికి ఈ రోజులల్లా, ఈ జనరేషన్లో అధిక బరువుతోని పొట్టతోని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎన్ని ఎక్సర్సైజులు, ఎన్ని డైటింగ్లు చేసినా కూడా ఏది మనకు అసలు యూజ్ఫుల్ అవ్వట్లేదని అనుకుంటున్నారా? అయితే ఇంకెందుకండి, మీరు ఏదైతే ఖచ్చితంగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. ఇది నేను యూజ్ చేసిన తర్వాతనే మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఎంత సింపుల్గా చేసుకొని డైలీ ఒక మార్నింగ్ ఈవినింగ్ ఈ ప్రాసెస్ ఎట్లా చేయాలి ఏందనేది అయితే నేను చూపిస్తున్నా చూడండి. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కొలతలతో చెప్తున్నా. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సోంపు తీసుకున్నా, ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర, ఫిఫ్టీ గ్రామ్స్ ఓమా, ఈ మూడు రకాలు తీసుకున్న తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక ఫైవ్ గ్రామ్స్ బ్లాక్ జీరా షాప్లలో దొరుకుతుందండి, ఏ షాప్కి వెళ్ళినా కూడా. సో ఇవైతే నాలుగు రకాలుగా తీసి పెట్టేసుకోండి. సింపుల్ అండి, చాలా సింపుల్గా ఉట్టిగానే ఇంట్లోనే ఉండి కూడా మనం వేడి తగ్గించుకునే ఉపాయం అన్నట్టు. సో ఇప్పుడు మనం ఎలా ఎంపుకోవాలో చూద్దాము. ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని ఫస్ట్ స్టవ్ని ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత జీలకర్ర వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుతూనే ఉండాలండి అక్కడే నిదానంగా. సో మొత్తం ఒకే సైడ్ కాలిందనుకోండి అది టేస్ట్ మారిపోతుంది. అందుకే కొంచెం కలర్ మారకుండా కొంచెం వేడి తగిలేలా ఉంటే సరిపోతుంది. డ్రై రోస్ట్ అనమాట మనకి, ఎందుకంటే మనం ఇది తీసుకున్నప్పుడు పచ్చివాసన తగలకుండా ఉండడానికి. సో ఈ విధంగా మనమైతే డ్రై రోస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఆ దగ్గరే ఉంటే డ్రై రోస్ట్ చేసుకోవాలి, కొంచెం ఓపికతో చేసుకోవాలండి. ఒకసారి మనం కొంచెం చేసుకున్నదంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ దాకా మనకు నిల్వకుంటుంది, అట్లా చేసుకోవచ్చు. అది మనం పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత సోంపు వేసేసుకుందాము. సోంపు కూడా ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను నేను ఇక్కడ. సోంపును కూడా మంచిగా లో ఫ్లేమ్లో అలాగే కలుపుతూ వేయించుకోవాలండి. అక్కడే స్టవ్ దగ్గరే ఉండి ఎప్పుడైనా అలాగే వదిలేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది. వన్ సైడు వన్ సైడు పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకనే మనం మొత్తం అక్కడే ఉండి ఇలా కలుపుతూనే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇదైతే మంచిగా కొంచెం మంచిగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఇలానే చూసి చేసుకోండి, ఎక్కడ స్కిప్ చేయకూడదు. కొలతలు కూడా చూసుకొని చేసుకోండి. సో ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఓమ వేసేసుకోవాలండి. ఓమ కూడా ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాం ఇక్కడ మనము. కన్ఫ్యూజ్ అవ్వకండి, చూసుకొని చేసుకోండి మంచిగా. సో ఇది కూడా ఈ విధంగా మనం మొత్తం కలుపుకోవాలండి. సేమ్ ఇందాక మనము సోంపు జీలకర్ర ఎలా వేంపుకున్నామో ఇది కూడా లో ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. జీరా అనేది మనకు తొందరగా వేగిపోతుంది. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ కంటే ఎక్కువసేపు వేయించొద్దండి. సో ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత బ్లాక్ జీరా, బ్లాక్ జీరా కొంచెం చేదుగా ఉంటుందండి, అందుకే తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను నేను.
ఈ క్వాంటిటీ ఉన్నా సరిపోతుంది మనకు ఫైవ్ గ్రామ్స్. సో ఇది కూడా మంచిగా కలర్ మారింది కదా. కలర్ మారిన తర్వాత అన్నీ మళ్ళీ పక్కన పెట్టేసుకొని చల్లార పెట్టుకుందాం ఇవన్నీ. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కొద్దిగా టైం తీసుకుంటే, మనకంటూ మనం కొంచెం టైం తీసుకోవాలండి ఎప్పుడు కానీ దేనికైనా. సో ఇదంతా మనం ఈ విధంగా మంచిగా కలర్ కొంచెం వేడయ్యే వరకు వేడి తగిలేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత వేంపుకొని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. అయితే చల్లార పెట్టుకున్నా అవన్నీ. చల్లారిన తర్వాత చూడండి పొడి అనేది ఎంత మెత్తగా తీసుకున్నాను నేను. ఒకవేళ కొందరు మిక్సీలు అటు ఇటు ఉన్నా కూడా జల్లడ పట్టుకోండి. జల్లడ పట్టుకొని మళ్ళీ మిగిలిన పిప్పి ఉంటుంది కదా, దాన్ని కూడా మరొకసారి గ్రైండ్ చేసేసుకోవచ్చు. సో అది ఆ విధంగానైతే నేను గ్రైండ్ చేసి పెట్టేసుకున్నా. సో ఇప్పుడైతే నేను హాఫ్ టేబుల్ స్పూను ఉదయము లేవగానే పడిగడుపుతోని హాట్ వాటర్లో ఫస్ట్ ఒక half table half table spoon వేసేసుకోండి. వేసుకున్న తర్వాత నేనైతే ఆ డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకున్నా. దీన్ని ఏం చేయాలంటే మనం మార్నింగ్ నైట్ ఎర్లీ మార్నింగ్ లేవగానే మళ్ళీ తిన్నాక పడుకునే ముందు మనం ఖచ్చితంగా కొంచెం గోరువెచ్చని వాటర్లా వేసుకొని తాగినామంటే అసలు మనకు వెయిట్ అనేది ఎంత తొందరగా తగ్గిపోతుందంటే అసలు మనం మనమే షాక్ అవుతామండి. అంత మంచి రిజల్ట్ వస్తుంది దీనివల్ల. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఉదయము లేవగానే పడిగడుపున, నైట్ పడుకునే ముందు మీరందరూ ఖచ్చితంగా ఈ రెసిపీని చేసి తాగి చూడండి. మీకు ఒకవేళ మీకు రిజల్ట్ వస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరు చేయండి ఖచ్చితంగా, మీకు అందరికీ యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నా. సో ఈ వీడియో ఇదో అండి నేను వెయిట్ లాస్ కోసం చేసిన వీడియో. సో మీకు నచ్చి నచ్చే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. షేర్ మాత్రం చేయండి. ఎవరైతే వెయిట్ బా వెయిట్ లాస్ కోసం చేస్తున్నారో వాళ్ళకి షేర్ చేయండి. See you next video. Thanks for watching. Bye bye.